పవన్ ను ఓడించకపోతే పేరు మార్చుకుంటా. ఏదైనా మాట్లాడితే లాజిక్ ఉండాలి. ముఖ్యంగా పాత‌త‌రానికి చెందిన నాయకులు ఒక కులానికి ప్రభావితం చేస్తారని భావించే నాయకులు ముఖ్యంగా జాగ్రత్తలు పాటించాలి. ఈ విషయంలో ఏమాత్రం తేడా వచ్చినా ఇబ్బంది తప్పదు. తాజాగా ముద్ర‌గ‌డ ప‌ద్మ‌నాభం సంచలన వ్యాఖ్యలు చేశారు. పవన్ ను ఓడించకపోతే పేరు మార్చుకుంటానని అనేశారు. ఇదే సమయంలో ఆయన ఒక లాజిక్ లేని వ్యాఖ్య కూడా చేశారు. పవన్ను ఏ అర్హత ఉందని పిఠాపురంలో పోటీ చేస్తున్నారని ప్రశ్నించారు. ఎక్కడో హైదరాబాద్లో ఉండే పవన్ వచ్చేస్తే ఇక్కడ గెలిపించాలా, ఇక్కడ ఆయనకు ఓట్లేయాలా అని ముద్రగడ తన అక్కస్సు వెళ్ళగక్కారు. కానీ ఈ దేశంలో ఎక్కడ వారు ఎక్కడైనా పోటీ చేయొచ్చు అన్న విషయం ఆయనకు తెలియదంటే ఎవరు నమ్మరు. ఎక్కడో ఢిల్లీలో ఉన్న ఇందిరమ్మ 1978లో ఎన్నికల్లో మెదక్ ఎంపీ స్థానం నుంచి పోటీ చేసిన విషయం ఆయన మర్చిపోయి అయినా అయి ఉండాలి, లేకపోతే నటిస్తున్నారని అనుకోవాలి. పోనీ ఆ సంగతి వదిలేస్తే ఎక్కడో గుజరాత్కు చెందిన ప్రధాని మోడీ యూపీలో వారణాసి నుంచి వరుసగా పోటీ చేస్తూనే ఉన్నారు. రెండుసార్లు విజయం కూడా అందుకున్నారు. పోనీ ఈయన విషయాన్ని పక్కన పెడితే కాంగ్రెస్కు చెందిన అగ్రనాయకుడు రాహుల్ గాంధీ వారసత్వంగా వచ్చిన అమేధి నియోజకవర్గాన్ని వదిలేసి ఎక్కడో కేరళలో ఉన్న వయనాడ్ నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. ఇక్కడ విజయం దక్కించుకున్నారు. వీరంతా స్థానికులా అనేది ముద్రగడ చెప్పాలి. ఇక వైసీపీకి వచ్చిన ఎక్కడో హైదరాబాద్లో ఉంటున్న సింహాద్రి చంద్రశేఖర్ను వద్దని అంటున్న తీసుకువచ్చి మచిలీపట్నం ఎంపీ టికెట్ ఇచ్చారు. దీనికి ముద్రగడ ఏం చెబుతారు? అంతేకాదు, అసలు మన రాష్ట్రంలోనే సంబంధం లేని కర్ణాటకకు చెందిన గాలి జనార్దన్ రెడ్డి బంధువు దోలా దాస్ శాంతను తీసుకువచ్చి హిందూపురం ఎంపీగా వైసీపీ టికెట్ ఇవ్వలేదా? దీనికి ముద్రగడ సమాధానం చెప్పగలరా? వారికి ఎందుకు ఓటేయాలని టీడీపీ అంటే సమాధానం ఇవ్వగలరా? సో దేశ చరిత్రలో నాయకులు ఎక్కడి నుంచి ఎక్కడైనా పోటీ చేయొచ్చని రాజ్యాంగంలోని ఆర్టికల్ 84 స్పష్టంగా చెబుతుంది. ఇలాంటప్పుడు వ్యక్తిగత కక్షలు పెట్టుకొని ఇలాంటి వ్యాఖ్యలు చేయటం ద్వారా ఉన్న పరువును మరింత దిగజార్చుకోవడమే అవుతుందని అంటున్నారు పరిశీలకులు.